ఇస్సు సు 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 ఇస్సు. అందరికీ నమస్కారాలండి. ఒక విషయాన్ని నేను ఎంతో కాలం నుండి వింటూ గమనిస్తూ అది బయటకంటే తప్పేమో అనుకొని అనలేకుండా భయంతో ఇలా ఇంతకాలం వచ్చాను. కానీ ఇప్పటికైనా అనాలని అనిపించి అంటున్నాను. అది ఒకవేళ తప్పు అయితే నన్ను నూటికి కోటి వంతు క్షమించండి. కానీ ఇది కళ్ళారా కనిపిస్తున్న, చెవులారా వినిపిస్తున్న కఠిన నిజము. అదేమంటే ఈ దేశానికి మూలము నూటికి నూరు శాతము రామాయణము రాముడే కదా. ఇక అట్టి రాముడు మన దేశానికి ప్రభువే కదా. ఇక అలాగే రావణాసురుడేమో మన దేశానికి పక్కన మన దేశానికన్నా చాలా చిన్నదైన చీమంతా ఉన్న శ్రీలంకకు తాను ప్రభువు కదా. అయితే మన దేశ ప్రభు అయిన రాముడి భార్యను రావణాసురుడు వచ్చి మన ప్రభు భార్యను తీసుకెళ్ళడానికి ఇది మనకు గౌరవాన్ని ఇచ్చిందా లేక అగౌరవపరిచిందా? ఇక అలాగే రాముడు తిరిగి తన భార్యను తీసుకొచ్చుకోవడానికి శతవిధాల పోరాడితే తన వల్ల కానీ తన దేశ ప్రజల వల్ల కానీ కాలేదన్నట్టు చివరికి కోతుల సాయంతో తన భార్యను తెచ్చుకున్నాను అన్నట్లు, అలాగే మన ప్రభువుకు అన్యాయం చేసిన తాను గొప్ప బలాజుడని, పది తలకాయలుంటాయని, నిత్యము కోటి లింగాలు పూజ చేస్తాడని, గొప్ప నీతిమంతుడని ఆ విధంగా తనను గొప్పగా వర్ణించటం ఏమిటి? అలాగే ఇక తన ముందు రాముడు బలహీనుడిగా వినిపించడం ఏమిటి? మన ప్రభు భార్యను తానెత్తకపోతే మన దేశ ప్రజలకు, మన దేశానికి విలువ పెరిగినట్లుగా ఎలా అవుతుంది? ఇలా మనకు అన్యాయం చేసిన వాడేమో గొప్పవాడు అని వర్ణించి చెప్పడం ఏమిటి? ఇక దీనినే మన దేశ ప్రజలందరూ కూడా ప్రతినిత్యము వల్లించుకుంటే ముక్తి ఉందని నమ్మించటం ఏమిటి? ఈ విషయాన్ని నిత్యము వల్లించుకుంటే ముక్తి ఏమిటి, పుణ్యం ఏమిటి? మన ప్రభు వాడి కింద చేతగాని వాడని అనుకుంటే ఎలా పుణ్యం వస్తుంది? నిజానికి ఈ చరిత్ర వాడు సృష్టించింది కాదు కదా, దీనికి వాడేమాత్రము కారణం కాదు కదా. నేను గొప్పనని మీ దేశంలో చెప్పమని తాను మనకు చెప్పలేదు కదా. నాకు తెలిసి మన విధానం అజ్ఞానంగానే ఉంది, లేక నేను అర్థం చేసుకోవటమే తప్పేమో. ఒకవేళ నాదే తప్పు అనిపిస్తే మరీ మరీ క్షమించండి.